హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి ఆల్ మిక్స్డ్ శారీస్ వస్తాయి. అంటే బెనారసి వస్తుంది అండ్ ఒక్కోటి ఒక్కోలాగా వస్తాయి అన్నమాట. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఇవి డ్యామేజ్ శారీస్ అండి. బ్లౌజ్లో డ్యామేజ్ వచ్చింది కొంచెం, ఓకేనా. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి, కంచి బోర్డర్ లాగా ఇస్తాడు. ఫ్యాన్సీ అండి, ఇవి బెనారస్ ఫ్యాన్సీ అనమాట. శారీస్ అయితే చాలా బాగుంటాయి. ఓకే, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. చాలా బాగుందండి శారీ. ఇదిగోండి ఇక్కడ వచ్చింది కొంచెం. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి. బాగుందండి శారీ అయితే చాలా బాగుంది. అండ్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్, ఓకేనా. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుందండి. శారీ మొత్తం కూడా బ్లూ కలర్కి రాన్ రెడ్ కలర్ బార్డరు. ఇది మష్రూమ్ do డోలా అండి ఇవి, ఓకేనా. డోలాలో కూడా లైట్ వెయిట్ వస్తుంది, చాలా లైట్ వెయిట్ అండి. అసలు క్లాత్ అయితే సూపర్ ఉందండి, చాలా బాగుంది, ఓకేనా. చక్కగా చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకెళ్ళచ్చు, బాగుంది. బ్లౌజ్ వచ్చేసరికి వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ రాలేదండి. శారీ అయితే చాలా బాగుంది, ఓకేనా. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. వస్తున్నారా? కోటా స్టైల్ అండి ఇది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి, కోటా అండి ఇది. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి, ఓకేనా. సూపర్ ఉంది కదా శారీ, నిజంగా చాలా బాగుందండి. ఇదిగోండి డ్యామేజీ అనేది మనకు ఫాల్ వేసుకుంటాం కదా, కుచ్చుల దగ్గర ఫాల్ దగ్గర వచ్చిందండి డ్యామేజీ. మీరు ఏదైనా కూడా చూసి తీసుకోండి, నేను చెప్పే పంపిస్తున్నా, ఇంకెక్కడా లేదు. ఇదంతా కూడా కోటా స్టైలు, చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ కానీ అంతా కూడా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడండి, ఓకేనా. దీని కాస్ట్ ఇదండి. దీనికి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీరు ఇంకేదైనా శారీస్ పెట్టుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ తెస్తా. ఇది ఒకటే వెయ్యాలి అంటే షిప్పింగ్ ఉంటుందండి.
పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుంది శారీ. కలర్ అయితే మస్తుందండి. వితౌట్ బ్లౌజ్ అండి. వితౌట్ బ్లౌజ్ కట్చింగ్ దగ్గర డ్యామేజ్ వచ్చిందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది చూసారా, ఇదంతా కూడా మిక్స్ ప్రింట్ అండి. ఓకేనా? అయినా కూడా అదొక డిజైన్ లాగే ఉంది. మీరు చూసి తీసుకోండి. ఇంత రెండు మూడు చోట్ల వచ్చిందండి. మంచి రెడ్ కలర్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బాగుందండి చీర అయితే. డ్యామేజ్ అయితే మిక్స్ ప్రింట్ అయితే అలాగే వచ్చింది. ఓకేనా? మ్యాష్మెలో జార్జెట్ అండి. గ్రీన్ కలరు శారీ అయితే చాలా బాగుంది. మంగళగిరి చెక్స్ ఇస్తాడు. శారీ మొత్తం కూడా ఇలా లోటస్ డిజైన్ వస్తుంది. క్లాత్ అయితే చాలా బాగుందండి. ఓకేనా? వితౌట్ బ్లౌజ్ అండి. శారీ అయితే చాలా పెద్ద శారీ, వితౌట్ బ్లౌజ్ అండి. మ్యాష్మెలో జార్జెట్ త్రీ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది ఫ్రీ షిప్పింగే. చక్కగా బుక్ చేసుకోండి మ్యామ్. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
రాలేదు ఇంకా పెట్టట్లేదేమో నువ్వు.
ఎవరు
బాగా చదవలే.
పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చిందండి. శారీ మొత్తం కూడా ఆర్గంజా మంగళగిరి చెక్స్ ఇస్తాడు. మంచి లెమన్ ఎల్లో, లెమన్ ఎల్లోకి రత్నావళి కలరు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. బాగుందండి. లైట్ వెయిట్ కావాలి అంటే బాగుంటుంది. అండ్ లాంగ్ ఫ్రాకులకైనా సెట్ అయిద్దండి ఇది. దీనికి డ్యామేజ్ వచ్చేసరికి ఫాల్ వేసుకుంటాం కదా, ఫాల్ దగ్గర కొసన వచ్చిందండి, పోగుపోయింది అంతే, ఇంకేం లేదు. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా. ఇది చాలా బాగుంటుందండి. లాంగ్ ఫ్రాక్ కూడా ఎక్సలెంట్గా సెట్ చేసుకోవచ్చు. ఓకేనా? నిజంగా చెప్తున్నా, చాలా బాగుంటుంది. త్రీ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఎక్సలెంట్ పీసెస్ అండి, అన్నీ కూడా ఎక్సలెంట్.
ఎంత అది?
పళ్ళు అండి.
శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి మహేశ్వరి లాగా అనిపిస్తుంది అనమాట ఫ్యాబ్రిక్. అండ్ బార్డర్ వచ్చేసరికి కంచి బార్డర్, పోచంపల్లి స్టైల్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి. చాలా మెత్తగా ఉంది. అంటే యాక్చువల్గా మహేశ్వరి రాకముందు ఈ ఫ్యాబ్రిక్ వచ్చిందండి, తర్వాత మహేశ్వరి వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా కాటన్ శారీ ఫీల్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి రన్నింగ్లో వస్తుందండి. మీరు బ్లౌజ్ అనేది చెక్ చేసుకొని తీయండి, ఓకేనా? శారీస్ అయితే చాలా బాగున్నాయి. దీని కాస్ట్ ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుందండి శారీ అయితే. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చిందండి, పింక్ కలరు. శారీ మొత్తం కూడా ఇలా డిఫరెంట్గా వస్తుంది అనమాట. శారీ చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఎక్సలెంట్ పీసెస్ అండి, మిస్ అవ్వద్దు. వితౌట్ బ్లౌజ్ అండి, మంచిగా రాణి కలర్ బ్లౌజ్ వేసుకుంటే చాలండి. దీనికి అసలు ప్రత్యేకంగా జాకెట్ కుట్టించుకోవాలి అన్న ఆలోచన అక్కర్లేదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మినిమం ఒక టూ త్రీ శారీస్ తీసుకోవడానికి ట్రై చేయండి మ్యామ్. సింగిల్ పీసు అంటే త్రీ తీసుకునే వాళ్ళకి ఎక్కువ చెప్తామన్నమాట ఉంది అని. ఎందుకు అంటారేమో, సింగిల్ అంటే సిక్స్టీ రూపీస్ పోతుందండి, మీరే అర్థం చేసుకోండి, ఓకేనా? Minimum two three two three four అలా తీసుకుంటే ఎక్కువ వాళ్ళకే చెప్తామండి. ఇది వచ్చేసరికి మొత్తం కూడా మనకి ఎలా వస్తుందంటే పళ్ళు ఇది blue colour and sari red blue and రెడ్లో వచ్చింది పళ్ళు పళ్ళు పెద్దగా. అండ్ ఇది వచ్చి పీచ్ కలర్ అనమాట. యాక్చువల్గా ఇది రంగు పోయిందా అంటే కాదండి, దీని కలరే అంత, ఓకేనా? లైట్ పీచ్ కలర్ లాగా వచ్చింది, బ్లూ కలర్ బార్డరు. ఇదంతా కూడా మీనా వీవింగే, బాగుందండి. లెహంగా లాగైనా కుట్టించవచ్చు, బాగుంటుంది, ఓకేనా? ఓన్లీ ఈ కాస్ట్ అండి. షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగే. మినిమం త్రీ శారీస్ తీసుకోండి, ఈజీగా ఉంటుంది మాకు మీకు, ఓకే. మస్టర్డ్, మస్టర్డ్కి మంచి గ్రీన్ కలర్ బార్డరు. శారీ అయితే చాలా బాగుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుందండి. బ్లౌ డ్యామేజ్ ఏదైనా కనపడకపోయినా అడ్జస్ట్ అవుదాం అనుకుంటే పెట్టుకోండి. నేను డ్యామేజ్ కనపడితే పర్టికులర్గా చెప్తానండి, ఇది డ్యామేజ్, చిన్నపాటి డ్యామేజ్, పెద్దదేం కాదు. శారీ అయితే ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి, బాగుంది శారీ. మస్టర్డ్కి గ్రీన్ కలరు, ఎక్సలెంట్ పీస్ అండి, మిస్ అవ్వద్దు, ఓకేనా? బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి, ఓకే. దీని కాస్ట్ ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మినిమం టూ త్రీ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడానికి సెట్ చేస్తానండి. శారీ మొత్తం కూడా violet colour and purple colour border. Sari మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. శారీ అయితే ఎక్సలెంట్ ఉందండి, ఓకేనా? బార్డర్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. సో త్రీ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది ఫ్రీ షిప్పింగే. మినిమం టూ శారీస్ తీసుకుంటే బెస్ట్ అండి, ఓకేనా? సింగిల్ అనే వాళ్ళకి తక్కువ అంటే మీరు చెప్పరా అంటే చెప్తానండి, చెప్పకుండా ఉండను, ఓకేనా? అవతల కొట్లు ఎవరు లేరు.
ఎవరు లేరు లేరు అంటున్నా.
తలుపు
ఇది కూడా లాంగ్ ఫ్రాక్కి చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్ వస్తుంది. బ్లౌజ్ పళ్ళు వచ్చేసరికి ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్కి వేసేసుకొని ఇది hands three by fourth hands పెట్టుకొని శారీ మొత్తం లాంగ్ ఫ్రాక్ కుట్టిస్తే అసలు పోచంపల్లి స్టైల్ అండ్ ఇది వచ్చేసరికి ఎలిఫెంట్ అంతా చాలా బాగుందనమాట. ఇది ఫ్రాక్కి చాలా బాగా సెట్ అయిద్దండి. ఒకసారి మీరు ఆలోచించి ఒకసారి తీసుకోండి. అంటే ఆలోచించంటే ఊహించుకోండి ఫ్రాక్ ఎలా ఉంటుంది అనేది. వచ్చేదన్నీ కూడా సీజనే కదండి, పండగ కదా. ఇది ఫ్రంట్ పార్ట్కి వేసుకున్నా కూడా బాగుంటుంది, అదైనా బాగుంటుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ప్రతిసారి కూడా ఇదిగా ఆపేద్దాం, వద్దులే, తర్వాత పెడదాం. ఓకేనా? లోడింగ్ ఎక్కువ అవుతుంది. Thank you అండి.